కొంత ఎత్తులో వాళ్ళు ఇలాంటి యాత్రలు చేస్తున్నప్పుడు, బస్సు యాత్రలు ఏమైనా చేస్తున్నప్పుడు దానికి ఏమీ అడ్డు రాకుండా ఉన్నవి, చుట్టూ ఉన్నవి లైట్స్ కొన్ని, లైన్స్ కొన్ని పక్కకు తీసి ఇదైతే ఉంది. కాకపోతే దానికి సంబంధించి ఒక ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏమైనా చేసుకోవచ్చు. దానికి మించిన లైట్స్ చాలా ఉన్నాయి, వాటిని ఉపయోగించవచ్చు. అలాంటి వాటిని కూడా ఏమీ చేయలేదు. అలాగే ఒక రాయి వచ్చి తగిలిన వెంటనే చుట్టూ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది అంతా ఒక కవర్గా ఎక్కడ మనం ఎక్కడ చూస్తాం, జస్ట్ ఒకరు ఇలా కొంచెం తూలినా చాలు సెక్యూరిటీ వెంటనే దగ్గరకు వచ్చేస్తారు, చుట్టూ మొత్తంగా కమ్ముకొస్తారు. అలాంటిది కూడా ఇక్కడ జరగలేదు. అలాగే 10 నిమిషాల్లోనే ఎలా మొత్తంగా చూసుకు ప్లకార్డ్స్ ఎలా వచ్చాయి అంటూ ఆవిడ ప్రశ్నిస్తున్నారు.
జ్యోత్స్నా మేడం గారు చాలా చక్కగా ప్రికాషన్స్, అంటే ఒక రాజకీయ నాయకుడు ఒక విఐపి బయటికి వెళ్తే ఏవైతే ప్రికాషన్స్ తీసుకుంటారో ఆ విధంగా ఆవిడ స్టడీ చేసి చెప్పడం 100% కరెక్ట్. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు గత 10 నుంచి 15 రోజుల నుంచి బస్సు యాత్ర చేస్తున్నప్పుడు ఈ టైప్ ఆఫ్ ప్రికాషన్స్ ప్రత్యేకించి తీసుకోవాలి. పక్కన సెక్యూరిటీ ఉన్నారు, ఆ సెక్యూరిటీ తోటి మమేకంగా వస్తుంది.
అంటే ఆ సెక్యూరిటీనండి, సెక్యూరిటీ ఏదైనా చిన్న జరిగితే వెంటనే
అంటే
ఆయన
చెప్తాను
స్పందిస్తారండి.
తీసుకునేది
మేడం మేడం మేడం
ఆ సెక్యూరిటీ
పోలీసు వ్యవస్థ తీసుకుంటున్నాడు.
సార్ ఒక విషయం చెప్తాను. ఈ 15 రోజులు ఆ టైప్ ఆఫ్ మేడం గారు చెప్పేటట్టు గ్లాసు లేకపోతే ఇంకోటో ఇంకోటో తీసుకొని నిన్న తీసుకోకపోతే అప్పుడు మీరు అనాలి మీ 15 రోజులు తీసుకున్నారు, ఈ రోజు మీరు ప్లాన్
అది ప్రోటోకాల్
కాదండి, ఏదైనా ఘటన
చేసుకున్నారు కాబట్టి తీసారు అనాలి.
బ్రదర్, సెక్యూరిటీ ప్రోటోకాల్
జరిగినప్పుడు అవి తీస్తారండి,
మేడం
అంటారు దాన్ని.
అక్కడ ఉంటాయి సెక్యూరిటీ ప్రోటోకాల్ ఖచ్చితంగా
జరిగేటప్పుడు ప్రోటోకాల్ ఎస్.
దాన్ని సెక్యూరిటీ ప్రోటోకాల్ అంటారు.
పాటిస్తారండి, చెయ్యాలి.
ఇమ్మీడియట్ గా చెయ్యాలి,
అయితే జగన్మోహన్ రెడ్డి గారికి రాయి వచ్చి తగిలిన వెంటనే మైకు పట్టుకుని మీదనే లేరు కదండి, వెంటనే దిగిపోయారండి, బస్సులో నుంచి వెంటనే దిగిపోయారు.
అది నియమం.
ఆ సెక్యూరిటీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మీదనుంటే ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్లో ఇంకా రాయి తగిలినా పర్లేదు నీరు అనుకుని ఇలా పట్టుకొని మైకు పట్టుకుంటే మీరు అనుకున్న ప్రికాషన్స్ తీసుకుంటారు. అది తగిలిన వెంటనే బస్సులో నుంచి కింద దిగిపోయారు. విజువల్స్ చూడండి మేడం.
అవును, కానీ వెంటనే తగిలిన వెంటనే చుట్టూ
వెంటనే దిగలేదు, వెంటనే
ఓకే
అర్చన గారు,
దిగలేదే బాబు,
జ్యోత్స్న గారు చెప్పండి మాట.
ఒక నిమిషం, ఒక నిమిషం. అర్చన గారు, ఆయన అక్కడ పైన ఆయన బాధ నిన్న వర్ణాతీతం, నేను చెప్తా వినండి. ఆ దెబ్బ తగిలిన తర్వాత కూడా ఆయన అక్కడే ఉన్నారు. ఒక టవల్ తో ఆయన ఏదో రక్తం వస్తుంటే రక్తాన్ని ఆయన తుడుచుకున్నారు.
టవల్తో తుడిచారు.
ఆయన అక్కడే. నేను అదే చెప్తున్నా, we have seen those visuals. నేను ఏమంటున్నా అంటే చుట్టూతా ఎందుకు కవర్ ఇవ్వలేదు, సెక్యూరిటీ కవర్ ఎందుకు ఇవ్వలేదు, సెక్యూరిటీ వాళ్ళు డబేల్మన్ కింద నీల్ డౌన్ ఎందుకు చేశారు? సార్ దయచేసి అర్థం చేసుకోండి, మీ పార్టీ అధినాయకుడు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన.
అది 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 చాలా
ఇక్కడ పార్టీ అధినేత మేడం, సిస్టర్, పార్టీ అధినేత ఇంకొకరు జరిగిన విషయం అయితే బాధాకరమైన విషయం,
సో అదే మేము అడుగుతున్నాం,
అది కాదనండి ఎవరు.
అది బాధాకరమైన విషయం ఒకటోది. రెండోది వీల్చే
మేము అదే చెప్తున్నాం సార్.
అదే అదే అది పొలిటికల్ స్టేట్మెంట్ బ్రదర్, అది పొలిటికల్ స్టేట్మెంట్ అవుతుంది మీరు చెప్పేది.
ఇప్పుడు సిస్టర్, ఇప్పుడు సోదరు సార్ ఉండండి, ఇప్పుడు సోదరు ఇప్పుడు ఆయన ఎవరు పెద్ద ఆయన మాట్లాడారు కదా నాకన్నా ముందు, నరసింహరావు గారు చెప్పింది 100% వీళ్ళు చేశారంటే వాళ్ళు అంటారు, వాళ్ళు చేశారంటే వీళ్ళు అంటారు, ప్రతిపక్షంకి ఇలా డిస్కషన్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు, నిజ నిజాల్లోకి వెళ్ళాలి అన్నారు.
నరసింహరావు గారు విశ్లేషకులు.
అది నిజ నిజాల్లోకి ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు.
ఆయన విశ్లేషణ అలాగే చెప్తారు.
ఆ ఎంక్వైరీ చేసేటప్పుడు నిజ నిజాలు తెలుస్తాయి.
అది ఎంక్వైరీలో తెలుస్తుందండి. కానీ ఇప్పుడు మీరు దుమ్మ మరి ఇప్పుడు మీ వాళ్ళు అంటున్నారు కదా chandrbabu naidu pawan kalyan కుట్ర పడినారు చంపేయడానికి అని, మరి దాని అందుకే కదా మనం మాట్లాడుతున్నాం.
అలవాటు కదా మేడం, chandrbabu naidu గారికి అలవాట్లు ఉన్నాయి కదా, కొంచెం అలవాట్లు ఉన్నాయి కదా, అలవాటు కోసం అంటున్నారు ప్రజలు ఆడి.
బట్ నిజ నిజాలు ఎలాగైనా తెలుస్తుంది. ఏం అలవాటు ఉందండి? ఎవరికి అలవాటు ఉంది మరి?
అంటే బహిరంగ
సార్ అలవాటు
మీ
అదే
ఎక్స్ సీఎం
మరి చిన్న
ఇంట్లో కుటుంబ సభ్యులు చంపుతున్నారు మీరు.
ప్రెజెంట్ సీఎంల మీద చెప్పులు ఇసడము, చేయించడము, ఇవన్నీ అలవాట్లు
మరి
మీ కుటుంబ
ఉన్నాయి కదా
ఆయన మీద ఎప్పుడు ఎవరు ఎప్పుడు
సభ్యులు
మేడం.
ఏం విసరలేదా అండి?
ఒక్కసారి ఏదైతే అలవాటు ఉందో ఆ అలవాటుని నిజంగా ఆయన చేసినా చేయకపోయినా అంటారండి
మరి ఈ రోజు మరి వాళ్ళ మీద విసిరింది ఎవరండి? అటు గాజువాకలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మేడం.
తెనాలి ఈ రోజు వాళ్ళ మీద విసిరింది ఎవరు?
అర్చన గారు, అర్చన గారు,
కాకపోతే chandrbabu naidu గారికి ఎలా తెలుసు మేడం, ఒక రోజు ముందు సభలోని డైరెక్ట్గా రాళ్ళతో కొట్టండి చూసుకుందాము మేము అది ఇది అని చెప్పేసి chandrbabu naidu గారు ఎలా మాట్లాడగలుగుతారు? అది ప్రయత్నం కాదా? ప్రతిపక్షాలు అది మాట్లాడరా? అది పాయింట్ ఆఫ్ వ్యూ కాదు కదా, అది పాయింట్ ఆఫ్ వ్యూలోకి రాదా మేడం? అర్చన గారు మీరు ఒక్కసారి చెప్పండి, యాజ్ అనాలిసిస్ట్ అంటున్నారు కదా, వీళ్ళందరూ అంటున్నారు కదా,
అంటే రాళ్లతో కొట్టండి అంటే ఆయన
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రాళ్ళతో కొట్టండి, చింపండి, దున్నపోతు అది ఏంటి? మీరు కాంట్రవర్సీగా ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారి స్పీచ్ చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారు కాల్చి చంపన్నారు chandrbabu naidu గారిని.
ఏంటి ఏంటి ఒక విషయం ఏంటి, మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు సోదరా, please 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 సోదరా,
పిచ్చి కుక్కని కాల్చి చంపని chandrbabu naidu కాల్చి చంపేశారు ఎవరన్నా? ఏదో మాట్లాడుతున్నారు. Jaganmohan Reddy గారు మాట్లాడుతూ పబ్లిక్ domain లో chandrbabu naidu కాల్చి చంపమన్నారు.
కాదు
మరి అప్పుడు మీరేం
1 minute
కాదు, ఆయన చెప్పింది కూడా మీరు
చెప్పారు?
1 minute, నేను
answer చెప్పాలండి.
అదే అదే
రమేష్ గారు,
కాదండి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు కూడా మరి దానికి కూడా మీరు
విన్ను, ఆగండి ఆగండి, ఒక విషయం
వినండి
చెప్పాలి కదా.
చెప్తా, టాపిక్ మైండ్ డైవర్షన్ చేస్తారు, మీకున్న అలవాటే మేడం. గత
మీరు డైవర్ట్ అయిపోతున్నారు అన్నయ్య. మీరు
ఏ మీటింగులో అయినా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా స్పీచ్ చూడండి, మిగతా వాళ్ళ తాలూకా స్పీచ్, pawan kalyan గారి స్పీచ్ కానీ ఇంకోటి చూడండి మేడం.
సరే కాదండి, ఇప్పుడు ఆగండి, మీ మైండ్ డైవర్ట్ అయింది అంటారు కదా, విషయం ఏం చెప్తాం ఆగండి.
వీళ్ళు జనాలు రెచ్చగొట్టేటప్పుడు మాటలుంటాయి, మా జగన్మోహన్ రెడ్డి గారి మాటలు జనాలు రెచ్చగొట్టేటట్టుగా ఉండవు.
అదే మరి chandrbabu naidu గారిని కాల్చి చంపండి అంటే అది రెచ్చగొట్టే మాట కాదండి,
ఎలాగా ఎప్పుడు మేడం
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పబ్లిక్ అందరూ
అర్చన గారు, అర్చన గారు,
మేడం
బహిరంగంగా మాట్లాడిన మాట అది.
అర్చన గారు, అర్చన గారు,
ఎన్నికల్లో మా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి స్పీచెస్ ఏవైతే ఉంటాయో 100కి 89 నుంచి
కాల్చి చంపమన్నది ఎవరు?
అబ్బా మీకు మీరు మీరు
90% సిస్టర్, 100కి 89 నుంచి
కాల్చి చంపమన్నది ఎవరు?
మీరు దానికి విలువ ఆయన్ని మీరు ఇది వెనకేసుకురావడం కాదండి.
90%,
జగన్మోహన్ రెడ్డి గారు కాదు ఈయన.
100కి ఏంటి 100కి 89 నుంచి 90% వరకు మేము ఇది చేసాము, మాకు ఇది చెయ్యండి అంటారు తప్ప
అర్చన గారు, అర్చన గారు,
సరే అండి, 100కి 89% అన్నారు,
అందరినీ దుమ్ముపారు
బాబోయ్ బాబోయ్,
1% ఒక్క మాట అన్నారండి. అన్న మాట మేము చెప్తున్నా, ఆయన అన్నారు సాక్షాత్తు.
అని జనాలు డైరెక్ట్గా రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు కదా మేడం.
అర్చన గారు,
రాళ్ళతో కొట్టండి అని తొలి రోజే chandrbabu naidu గారు చెప్పారు.
అది మరి కాల్చి చంపండి అంటే ఆగండి,
దీని మీద కూడా ఎంక్వైరీ
అర్చన గారు,
కాదు రాళ్ళతో కొట్టడం పెద్ద పెద్ద మాట, కాల్చి చంపండి అన్న పెద్ద మాట అండి.
చేస్తాము. దీని మీద కూడా మేడం, దీని మీద కూడా ఎంక్వైరీ జరుగుద్ది.
కాల్చి చంపండి అన్న మాట పెద్దదా
దీని మీద
అంటే ఇక్కడ
కాదా అది చెప్పండి.
ఈ వీళ్ళ తాలూకా కూటమి తెలివితేటలు ఏవైతే ఉన్నాయో the great mister Jaganmohan Reddy గారు బద్దలు కొడతారు, ఈ గవర్నమెంట్ బద్దలు కొడుతుంది.
ఒక అనుమానం సత్య గారు
చెప్పండి రమేష్ గారు.
మీరు ముగ్గురు ఒకటయ్యి మాట్లాడితే నిజాలు అయిపోవు, నిజాలు అయిపోవు.
ఇది దీని సత్య గారు చెప్పిన దాన్ని బట్టి అనుమానం ఏంటంటే
మీరు మీరు
మీరు ఒకటి అన్నారు కదా ఇందాక,
ఆయన ఆ మాటను బేస్ చేసి బహుశా ఇలా వాళ్ళు కొట్టారనమాట.
ఎలాగా
ఈ సత్య గారు వీళ్ళ వర్గం అంతా కలిపి కొట్టేస్తున్నట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని.
ఎవరిని కొట్టారు?
ఏమండి జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారు మీరు కొట్టించారు.
కొట్టారు? ఏ jagan, మీకు ఒక విషయం అర్థం కావట్లే.
ఏం మాట్లాడతారు సార్ మీరు?
ఎలాగా ఏంటి janasena నాయకులు తాలూకా పద్ధతి ఏంటంటే అపర మేధావులు అనుకుని ఫీల్ అయిపోతుంటారు మీ నాయకుల్ని చూసుకొని.
వచ్చేయండి వచ్చేయండి, వచ్చేయండి, మన మీదకి వచ్చేయండి.
మీ నాయకుడే సరిగ్గా మాట్లాడటం రాదు, మీ నాయకుడికే ఇది లేదు, మీకు ఇంకే మీ మాట సార్.
ఏం మేము కావాలంటలేదు సార్.
ఈ రోజు janasena నాయకులు కానీ, జన సైనికుల మాటలు కానీ, pawan kalyan గారి మాటలు కానీ జనాలు తీసుకునే పొజిషన్లో లేరు.
సార్ సార్ డిబేట్ లో సత్య గారు, సత్య గారు ఒక్క నిమిషం.
Your is the failures live it.
సరే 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 సరే,
మీరు ఇంకేదైనా మ్యాటర్ మాట్లాడితే, ఈ దాడి కోసం ఏదైనా మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడండి.
అందుకనే కదా రాళ్ళు ఇచ్చి కొట్టించుకున్నారు.
చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తొలి రోజు ముందు ఎందుకు చెప్పారు అంటే ఎంతవరకు ప్లాన్
జగనన్న రాయి పథకం, జగనన్న గులకరాయి పథకం పెట్టారు. అందుకని జగనన్న గులకరాయి పథకం పెట్టారు, అందుకనే
సరే అండి, అయితే
చేశారు. ఇది
రాళ్ళు ఇచ్చి
జగన్మోహన్
100% ట్రేస్ చేస్తుంది
కొట్టించుకున్నారు. జగనన్న
రెడ్డి గారు చంద్రబాబు
గవర్నమెంట్.
గులకరాయి పథకం పెట్టారు.
నాయుడిని కాల్ చేయండి అన్నారు.
సత్య గారు ఏం మాట్లాడతారు సార్?
అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎవరైనా కాల్ చేస్తే
ఎవరైనా
సత్య
జగన్మోహన్ రెడ్డి కాల్
కాల్చేటప్పుడు అడగండి, ఎవరైనా
గారు జగనన్న గులకరాయి
చేసినట్టేనా?
కాల్చేటప్పుడు అడగండి, ఆయన
పథకం తెచ్చుకున్నారా?
కాల్ చేయండి
చేశారు కదా, ఎవరైనా
జగనన్న గులకరాయి
కాదండి,
కాల్చేటప్పుడు అడగండి.
పథకం
అంత పెద్ద మాట
చెప్తాను మేడం.
తెచ్చుకున్నారా?
మాట్లాడవచ్చు, అంత పెద్ద మాట మాట్లాడవచ్చు ఆయన, అంత పెద్ద మాట మాట్లాడవచ్చా మరి?
మేడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని కాల్చేయండి అని చెప్పేసి అన్నారు. కాల్చినప్పుడు అడగండి అంటే తొలి రోజు కొట్టేస్తామని కాదండి, తొలి రోజు కొట్టేస్తామని చెప్పేసి అని కొట్టేస్తారా?
కాల్ చేసినప్పుడు అడగండి అండి, ఇంకా అడగడానికి ఏముందండి అక్కడ?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది ఎక్కడ న్యాయం అండి? నువ్వు ఎలాగ పరిపాలన చేస్తావు, నువ్వు జనాన్ని ఎలాగ ఆదుకుంటావు
అర్చన గారు,
జగనన్న
ఓకే జ్యోత్స్న గారు,
చెప్పవసరం అంటే వీళ్ళ ముగ్గురికి సోది తప్పదు.
గులకరాయి
అర్చన గారు, అర్చన గారు, అర్చన గారు, ఇప్పుడు నేను ఆయన మాట అంటే నేను అసలు దీనికి ఆద్యుడే జగన్మోహన్ రెడ్డి కదా, ఆయనే కదా
జ్యోత్స్న గారు చెప్పండి.
దేనికి ఆద్యుడు
చొక్కాలు మడతెట్టండి, చొక్కాలు మడతెట్టండి ఎవరన్నారు? జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా, చొక్కాలు మడతెట్టేసేయండి, చొక్కాలు మడతెట్టేసేయండి.
ఏంటి? pawan kalyan గారికి సెన్స్ లేక చెప్పుతో కొడతాము తొక్కతో కొడతాము అని మాట్లాడి రెచ్చగొట్టించి చేసింది మీరు.
ఒక్క నిమిషం వినండి, వినండి, వినండి సత్య గారు, సత్య గారు వినండి,
ఈ రోజు డర్టీ పాలిటిక్స్ అవ్వడానికి
సత్య గారు,
వినండి సత్య గారు,
సిస్టర్, డర్టీ
సత్య
కొంచెం
పాలిటిక్స్
గారు,
ఓపిక ఉండాలి.
అవ్వడానికి, డర్టీ పాలిటిక్స్ అవ్వడానికి యూజ్లెస్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు
మీలో కుళ్ళు ఉడికిపోయి బయటకు వచ్చేస్తుంది.
అర్చన గారు, అర్చన గారు, నేను మాట్లాడేటప్పుడు ఆయన కొంచెం కామ్ గా ఉండమని చెప్పాలి మీరు.
ఈ రోజు రేపు 13వ తారీఖున ఎలక్షన్ అయ్యేటప్పుడు డైరెక్ట్ గా చెప్తారు, మీరు నీతులు వద్దు sister, please try to understand me.
అర్చన గారు,
ఎందుకు అంటే చాలా చక్కగా మాట్లాడతారు మీరు, చాలా చక్కగా మాట్లాడతారు, 100% చాలా చక్కగా మాట్లాడతారు.
yes, got the point. మీరు నీతులు చెప్పకండి మరి, మీరు నీతులు చెప్పకండి మరి, కాల్చి చంపమని చెప్పింది మీరు.
కానీ మీరు ఎందుకు ఖండించట్లేదు?
సత్య గారు ఒక నిమిషం ఆగండి.
24 గంటలు కాకముందు రాళ్ళతో
అర్చన గారు, you have to stop him.
Okay ఓకే
కొట్టమన్నారు, వెంటనే రాళ్ళతో కొట్టేస్తారా?
అర్చన గారు, మీరు ఆయన ఒకసారి ఆపని చెప్తాను.
సరే సరే, మీరు అదే మాట అంటారు, ఆ మాట చాలు, 10 సార్లు చెప్పారు. చెప్పండి జ్యోత్స్న గారు, చెప్పండి.
మాట్లాడండి.
నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అర్చన గారు, ఇప్పుడు నీతులు చెప్తున్నారు కదా, అసలు నేను ఇందాక చెప్పినట్టుగా నడి రోడ్డు మీద కాల్చి చంపేయాలి అనేటువంటి మాట మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారు. But still will come back to today's topic. ఇప్పుడు ఎవరేమన్నారు, ఎవరు కాల్, నేను ఒకటే చెప్తాను. నందిగామలో సంవత్సరం క్రితం నందిగామలో నారా చంద్రబాబు నాయుడు గారి క్యాంపెయినింగ్ ఆ రోజున అది ఒక సభ జరుగుతూ ఉంటే నందిగామలో ఆయన కాన్వాయ్ మీదకి రాళ్లు విసిరారు. దగ్గరుండి ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి వ్యక్తులు రాళ్లు విసిరారు. నారా చంద్రబాబు నాయుడు గారి చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ కి గాయమైంది, ఇక్కడ స్టిచెస్ కూడా పడ్డాయి. ఏం చర్యలు తీసుకుంది ప్రభుత్వం ఇప్పటి వరకు?
ఏం చర్యలు తీసుకుంది?
ఏంటి ఒక సిస్టమేటిక్ గా ఇచ్చిన డైరెక్షన్ ప్రకారంగా అడ్డదిడ్డగా ఆయనకి మైండ్ పోయింది, ఏజ్ ఎక్కువైపోయి మైండ్ పోయింది, ఆయనకి మైండ్ పోయి
ఇది అడగాలి కదా. ఇదే
తప్పండి, అలాంటి మాటలు
ఇచ్చిన
ఈ ఎక్కువే
మాట్లాడకూడదు. ఏమండి,
madam madam
మాట్లాడేది అంటున్నా, ఈ ఎక్కువే
మీకు ఎవరికి వయసులు పెరగరావు, ఏం మాటలు
madam madam madam
మాట్లాడేది అంటున్నా. ఒక కొబ్బరికాయ
మాట్లాడతారండి మీరు అందరూ?
route
కొట్టలేని వాళ్ళు మీ వాళ్ళు,
అది ఏం మాట మాట్లాడతారు అసలు?
ఆ రోజు టాపిక్ ఈ రోజు తెచ్చారు కదా మేడం,
కనీసం ఒక 8 కిలోమీటర్లు నడుచుకుంటే మానేసి
కాదండి, మీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలంటే పేపర్ చూసి చదువుతారు, చంద్రబాబు నాయుడు పేపర్ చూడకుండానే చెప్తారు ప్రసంగం, దానికేం చెప్తారు మీరు?
ఇచ్చిన రూట్ ప్రకారం వెళ్ళారా మేడం? ఇచ్చిన రూట్ ప్రకారం వెళ్ళారా?
వయసు అలా మాట్లాడకండి, మా పద్ధతి కాదు అది.
ఆ రోజు దాడి జరిగిందంటే వాళ్ళకి వాళ్ళుగా చేయించుకున్నారు, ఇచ్చిన దాడి జరిగిందా మేడం?
ఒక్క నిమిషం అర్చన గారు, అర్చన గారు, అర్చన గారు, అర్చన గారు,
ఇచ్చిన రూట్ ప్రకారం వెళ్ళారా? ఈ రోజు సబ్జెక్ట్ మాట్లాడమంటే ఏదో పట్టుకుని మాట్లాడతారు సబ్జెక్ట్ లేక. ఆ రోజు నందిగామలో ఇచ్చిన డైరెక్షన్ ప్రకారంగా
నేను సబ్జెక్టే
ఎవరు
వెళ్ళారా?
మాట్లాడుతున్నా,
మీ వైఫల్యాలు
ఎవరు
మీరే సబ్జెక్ట్
మాట్లాడరా
అలా కాదు,
అవుతున్నారు, నేను సబ్జెక్ట్
మేడం?
రాష్ట్ర
మాట్లాడుతున్నా.
సిస్టర్, ఆ రోజు నందిగామ ప్రోగ్రామ్ మీరు ఏదైతే చెప్పారో
ప్రజలందరూ చూస్తారు ఫస్ట్ అయినా రాష్ట్ర ప్రజలందరూ చూస్తారు సబ్జెక్ట్ మాట్లాడతాం లేదో.
రమేష్ గారు ఆగండి, రమేష్ గారు ఒక నిమిషం ఆగండి.
నందిగామ ప్రోగ్రామ్ కి పోలీస్ డిపార్ట్మెంట్, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఆ రూట్ లో వద్దని క్లియర్ గా చెప్పడం జరిగింది. డైరెక్షన్స్ ప్రకారంగా ఫాలో అవ్వకుండా చిన్న వీధుల్లోని సందుల్లోని పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? మీరు అంగళ్ళ తీసుకొచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు.
అది మీకు
అయ్యో, కొంచెమన్నా ప్రిపేర్డ్ గా రండి సార్.
విఫలం. ఏంటి
సత్య గారు కొంచెం ప్రిపేర్డ్ గా రండి, ప్రిపేర్డ్ గా రండి, తెలుసుకుని రండి.
సరే, ఓకే, సరే చెప్పండి జ్యోత్స్న గారు. సరే చెప్పండి జ్యోత్స్న గారు,
ఒక్క నిమిషం అర్చన గారు,
వీళ్ళ మీద వేసిందంట.
ఒక నిమిషం ఆగండి సత్య గారు, మీరు ఒక నిమిషం ఆగండి.
ఇప్పుడు
జ్యోత్స్న గారు చెప్పండి.
నేను సబ్జెక్ట్.